అందరికీ నమస్కారం. అర్ధాంగి పార్ట్ ఇరవై ఎనిమిది. చిన్ను, శైలు, విద్య, సాగర్లు ఊటీకి వస్తారు. అక్కడ హోటల్లో హీరోయిన్ స్వర్ణ విద్యకు ఎదురు పడుతుంది. స్వర్ణ సాగర్లు మంచి స్నేహితులు అని తెలుసుకుంటుంది విద్య. విద్య సాగర్తో మాట్లాడిన తర్వాత స్వర్ణ తన గదికి వెళ్ళి సాగర్ని వదులుకుని తప్పు చేశాను, లేదంటే నేనిప్పుడు ఇలా ఉండేసే దాన్ని కాదు అని బాధపడుతుంది. స్వర్ణ ప్రవర్తన ఎందుకో విద్యకు అనుమానంగా అనిపించి సాగర్ని అడుగుతుంది. సాగర్, స్వర్ణ నీకు ఎలా తెలుసు? నీకు నిజంగా స్వర్ణ గుర్తుందా అని అడుగుతుంది విద్య. అవును విద్య, నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు స్వర్ణ నా దగ్గరికి నన్ను చూడ్డానికి వచ్చింది. అప్పుడు నాకు చెప్పింది మేమిద్దరం అమెరికాల కాలేజీలో చదువుకున్నామని, మంచి స్నేహితులమని కూడా చెప్పింది అని చెప్తాడు సాగర్. ఇంకా ఏమైనా చెప్పిందా అని అడుగుతుంది విద్య. ఆ రోజు చాలాసేపు మాట్లాడింది. తర్వాత రోజు వస్తానని వెళ్ళింది. మళ్ళీ ఇప్పటి వరకు తిరిగి రాలేదు. ఈ రోజు ఉదయమే నేను తనని చూశాను అంటాడు సాగర్. ఓకే అండి అంటుంది విద్య. కానీ స్వర్ణ గురించి తెలుసుకోవాలి అనుకుంటుంది. ఎవరిని అడగాలో అర్థం కాక మౌనంగా ఉంటుంది విద్య. శైలు వాళ్ళమ్మ హేమ ఫోన్ చేసి అక్కడ జరిగే విషయాలు మొత్తం చెప్తూ ఉంటుంది. పిచ్చి శైలు, వెళ్ళిన దగ్గర నుండి నువ్వు తింటూనే ఉన్నావు. నువ్వు ఇలా తింటూ ఉంటే చిన్నుకి నువ్వు కడుపుతో లేవు అన్న విషయం తెలిసిపోతుంది. అప్పుడప్పుడు నీరసంగా ఉంది, కళ్ళు తిరుగుతున్నాయని నాటకమాడు అని చెప్పి వాళ్ళమ్మ ఫోన్ పెట్టేస్తుంది. చిన్నుని చూసిన శైలు నాకు కళ్ళు తిరుగుతున్నాయి, నీరసంగా ఉంది అని నాటకమాడుతుంది. చిన్ను కంగారు పడిపోయి శైలు హాస్పిటల్కి వెళ్దామా అని అడుగుతాడు. వద్దు చిన్ను, కాసేపు నిద్రపోతాను, నిద్ర లేచిన తర్వాత అలాగే ఉంటే అప్పుడు వెళ్దాం అని చెప్పి మంచం మీద పడుకుని నిద్రపోతుంది శైలు. చిన్ను శైలుని అలా చూస్తూ అక్కడే కూర్చొని ఉంటాడు. తర్వాత రోజు సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు హీరోయిన్ డైరెక్టర్ మధ్య మాటలు జరుగుతూ ఉంటాయి. నిన్న డైరెక్టర్ అందరి ముందు నా పరువు తీశాడు కాబట్టి ఈరోజు ఎలాగైనా డైరెక్టర్ పరువు తీయాలనుకుంటుంది స్వర్ణ. కొంచెం చులకనగా చేసి మాట్లాడుతుంది స్వర్ణ. ఆ మాటలకి కోపం వచ్చిన డైరెక్టర్ స్వర్ణని తిడతాడు. వెంటనే స్వర్ణ, ప్రతిరోజు నన్ను తిట్టడానికి నీకేం హక్కు ఉంది? నీలాంటి వాళ్ళు నా కాలు కింద చెప్పు లాంటి వాళ్ళు అని చెప్పి లాగి పెట్టి కొడుతుంది డైరెక్టర్ని. అందరిలో అలా ఒక హీరోయిన్ డైరెక్టర్ని కొట్టడంతో అక్కడంతా కొంచెం గందరగోళంలో ఉంటుంది. నేనిక నటించలేను, రేపు నటిస్తాను, షూటింగ్ క్యాన్సిల్ అని చెప్పి హీరోయిన్ తన గదికి వెళ్ళిపోతుంది.
దెబ్బతిన్న డైరెక్టర్ అంతమందిలో తనకు అవమానంగా అనిపించి వెంటనే ఈ సినిమాని ఇక్కడతో ఆపేస్తున్నాను. సినిమా షూటింగ్లో ఉన్న వాళ్ళందరూ వెంటనే సామాను ప్యాక్ చేసుకోండి. సాయంత్రం మనం ఢిల్లీ వెళ్ళిపోతున్నాం. ఢిల్లీ వెళ్ళిన తర్వాత ఒక కొత్త సినిమా ప్రారంభిద్దాం అని అందరితో డైరెక్టర్ చెప్తాడు. ఇక్కడ గొడవ జరిగింది, డైరెక్టర్ సినిమా ఆపేస్తున్న విషయం స్వర్ణకు తెలియదు. అందరిలో డైరెక్టర్ పరువు తీశాను, ఇక నాతో మర్యాదగా ఉంటాడు అన్న అహంకారంతో హోటల్కి వెళ్తుంది స్వర్ణ. కానీ ఇదంతా దూరంగా విజ్జు, చిన్ను వాళ్ళు చూస్తారు. సాగర్ అక్కడ అందర్నీ గమనిస్తూ ఉంటాడు. ప్రతి ఒక్కరూ తన పక్కనే ఉన్న అమ్మాయిలకి ఏదో ఒక బహుమతి ఇవ్వటం, సరదాగా బయటికి తిప్పటం చూస్తూ ఉండి నేను కూడా విద్యకు బహుమతి ఇస్తే బాగుండు అనుకుంటాడు. ఆ విషయాన్ని చిన్ను దగ్గరికి వెళ్ళి చెప్తాడు సాగర్. సరే సాగర్ అన్నయ్య, నా దగ్గర డబ్బులు ఉన్నాయి. విద్య వదినని హోటల్ గదిలో ఉంచి మనం వెళ్ళి వదినకి ఏదైనా బహుమతి తీసుకువద్దాం అంటాడు చిన్ను. విద్య చాలా సర్ప్రైజ్ అవ్వాలి, అలా కూడా ఏదైనా ప్లాన్ చేద్దాం చిన్ను అంటాడు సాగర్. సరే అన్నయ్య, నువ్వేదంటే అది. ముందు మనం బహుమతి కొని ఆ తర్వాత ఏం చెయ్యాలో ఆలోచిద్దాం అంటాడు చిన్ను. బయట తిరిగి వస్తానని చెప్పి విద్యని శైలుని గదిలోనే ఉండమని సాగర్, చిన్ను బయటకు వెళ్తారు. ఏం చూసినా సాగర్కి అసలు నచ్చటం లేదు. ఏంటి సాగర్ అన్నయ్య, ఏది చూసినా నచ్చట్లేదంటున్నావు, విద్య వదినికి ఏమిస్తావ్ అంటాడు. విద్యకి చాలా నచ్చేదిగా ఉండాలి అంటూ ఏమిస్తే బాగుంటుంది అని దిక్కులు చూస్తూ ఉంటాడు. అప్పుడు ఎదురుగా ఒక బంగారు షాపు కనపడుతుంది. అది చూడగానే సాగర్కి విద్య ఆ నెక్లెస్ పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది అనిపించింది. విద్య కోసం ఆ నెక్లెస్ తీసుకుందాం చిన్ను అంటాడు. సరే అని ఆ షాప్కు వెళ్ళి ఆ నెక్లెస్ ధర ఎంతో అడగగా ఇరవై రెండు లక్షలు అని చెప్తారు. అంత డబ్బు చిన్ను దగ్గర లేకపోవటంతో సాగర్ అన్నయ్య ఒకసారి కార్తిక్ బావగారికి ఫోన్ చేద్దామని కార్తిక్కి ఫోన్ చేస్తాడు చిన్ను. ఇక్కడ జరిగిన విషయం మొత్తం చిన్ను కార్తిక్కి చెప్తాడు. సరే చిన్ను, ఆ నెక్లెస్ సాగర్ని కొనుక్కోమను, నేను ఆ షాప్కి డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తాను అని చెప్తాడు కార్తిక్. తెల్లరాళ్లతో ఆ డైమండ్ నెక్లెస్ చాలా బాగుంటుంది. తిరిగి హోటల్కు వచ్చిన తర్వాత రిసెప్షన్లో ఉన్న వ్యక్తిని పిలిచి, రేపు ఉదయం మేము టిఫిన్ చేయడానికి వచ్చేటప్పటికి ఒక టేబుల్ నీట్గా ఫ్లవర్స్తో అలంకరించి ఉండాలి, దానికి కావలసిన అరేంజ్మెంట్స్ చేయండి, బిల్ పే చేస్తాము అంటాడు చిన్ను. ఎందుకు చిన్ను అని సాగర్ అడగగా, నువ్వేగా సాగర్ అన్నయ్య సర్ప్రైజ్ ఇద్దామనన్నావ్, నువ్వు ఈ నెక్లెస్ని మీ దగ్గరే ఉంచుకోండి, రేపు ఉదయం టేబుల్ దగ్గరికి వచ్చి వదిన ఆ ఫ్లవర్స్ డెకరేషన్ చూసి ఆశ్చర్యపోతున్నప్పుడు సడన్గా తీసి తన మెడలో నెక్లెస్ వేద్దు, ఇంకా చాలా థ్రిల్గా ఫీల్ అవుతుంది అని చెప్తాడు చిన్ను. ఆ చాలా బాగుంది అని సంతోషపడతాడు సాగర్. తర్వాత రోజు ఉదయం సాగర్ ఆకలేస్తుంది, తొందరగా వెళ్దామని హడావుడి చేస్తూ ఉంటాడు. ఏంటండి శైలుని చూసి చూసి మీరు కూడా చాలా మారిపోయారు, పది నిమిషాల్లో రెడీ అవుతాను ఉండండి అని తొందరగా రెడీ అవుతుంది. హీరోయిన్ స్వర్ణ షూటింగ్కి రెడీ అయ్యి టిఫిన్ చేయడానికి వెళ్తుంది. అప్పుడు హోటల్ మేనేజర్ వచ్చి స్వర్ణ గారు మీ బిల్ అని చెప్పి స్వర్ణ చేతిలో బిల్ పేపర్ పెడతాడు. ఏంటి బిల్లా అని ఒకసారి బిల్ వైపు చూసి ఆశ్చర్యపోతుంది. రెండున్నర లక్షలు పేమెంట్ చేయాల్సింది అని ఉండటంతో కోపంగా, ఏంటి మేనేజర్ నాకెందుకు ఇస్తున్నారిది, డైరెక్టర్ గారికి పంపించండి, బాధ్యత అంతా డైరెక్టర్ గారిది, నాది కాదు అంటుంది స్వర్ణ. మేడం, డైరెక్టర్ గారు మీకు తనకి సంబంధం లేదని సినిమా ఆపేస్తున్నారని రాత్రి అందరూ కట్టాల్సిన బిల్ కట్టేసి వెళ్ళిపోయారు, మీ బిల్ మాత్రమే పెండింగ్ ఉంది, మీరెప్పుడిస్తారా చెప్తారా అని మేనేజర్ అడగటంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది స్వర్ణ. వెంటనే తన ఫోన్ తీసుకొని డైరెక్టర్కి ఫోన్ చేస్తుంది. ఏమనుకుంటున్నారు మీరు, సినిమా మధ్యలో ఆపేయటమేంటి, కనీసం నాకు చెప్పాలని కూడా తెలియదా అని కోపంగా మాట్లాడుతుంది. ఒక్క నిమిషం స్వర్ణ, అందరిలో నన్ను కొట్టి తప్పు చేశావు, నువ్వేంటో నీ స్థాయి ఏంటో నీకు చూయిస్తాను, గుర్తుపెట్టుకో అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు డైరెక్టర్. ఇక స్వర్ణకి ఏం చేయాలో అర్థం కాక, సరేనండి, నేను రేపు ఉదయం రూమ్ ఖాళీ చేస్తాను, ఖాళీ చేసి వెళ్ళేటప్పుడు మీ బిల్ పే చేసేస్తాను మొత్తం ఒకేసారి అని చెప్తుంది. మేడం, ఆల్రెడీ చాలా పెద్ద అమౌంట్ మీ దగ్గర పెండింగ్ ఉంది, కొంచెమైనా ఇవ్వండి అని మేనేజర్ అడగగా, నేను ఒక హీరోయిన్ అని గుర్తు పెట్టుకుని నాతో మాట్లాడు, ఆఫ్టర్ ఆల్ రెండున్నర లక్ష కోసం నేను పారిపోతానా ఏంటి, రేపు ఉదయం వెకేట్ చేసేటప్పుడు నీ ముఖాన ఎగస్ట్రా అమౌంట్ కూడా పడేస్తాలే అని పొగరుగా సమాధానం చెప్తుంది స్వర్ణ. అంతలో సాగర్ విద్యని అక్కడికి తీసుకురావటం స్వర్ణ గమనిస్తుంది. దూరం నుండి వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటుంది. విద్య కళ్ళు మూసిపెట్టి పూలతో డెకరేషన్ చేసిన టేబుల్ దగ్గరికి తీసుకువస్తాడు సాగర్. ఆ టేబుల్ని చూసి చాలా బాగుందండి అంటుండేలోపే వెంటనే డైమండ్ నెక్లెస్ తీసి తన మెడలో వేస్తాడు. చిన్ను చిన్నగా క్లాప్స్ కొడతాడు. అది చూసి విద్య చాలా మురిసిపోతుంది. సాగర్ కూడా ఎలా ఉంది నా సర్ప్రైజ్ అని ఆనందంగా అడుగుతాడు. ఆ హోటల్లో టిఫిన్ చేసే వాళ్ళందరూ ఆ నెక్లెస్ని చూసి వావ్ అనుకుంటారు. అంతలో ఒక ఆవిడ దగ్గరికి వచ్చి, ఈ నెక్లెస్ చాలా బాగుందండి, ఎంత అని అడుగుతుంది. వెంటనే సాగర్ ఇరవై రెండు లక్షలు అని చెప్తాడు. నిజంగా మీరు చాలా గ్రేట్ అండి, మీ భార్యకి అంత ఖరీదైన బహుమతి ఇచ్చారు అని పొగుడుతుంది ఆవిడ. ఏంటండి, ఇరవై రెండు లక్షలు పెట్టి నెక్లెస్ నా కోసం కొన్నారా? సింధూరా వదినికి తెలిస్తే ఇంకేమైనా ఉందా అని భయపడుతూ విద్య అంటుంది. భయపడకు విద్య, నేను కార్తీక్ బావ గారికి చెప్పాను. అంతేకాదు కార్తీక్ బావ నాకు నచ్చినంత ఖర్చు పెట్టుకోమని పర్మిషన్ ఇచ్చాడు. నువ్వేమీ దాని గురించి ఆలోచించకు అని భరోసా ఇస్తాడు సాగర్. పిచ్చోడైన సాగర్ ఇరవై రెండు లక్షల బహుమతి ఇవ్వటం, విద్య మీద చూపిస్తున్న ప్రేమ ఇప్పుడు తన ఉన్న పరిస్థితికి ఏంటా అని ఆలోచిస్తుంది స్వర్ణ. ఎలాగైనా సాగర్ని తన దారిలోకి తెచ్చుకొని ఈ హోటల్లో బిల్లు కట్టిస్తే సరిపోతుంది. ఢిల్లీ వెళ్ళిన తర్వాత ఆ డైరెక్టర్ గారి పని చెప్పొచ్చు. ముందు ఈ హోటల్లో బిల్లు కట్టడానికి సాగర్ ఒక్కడే నాకు సహాయం చేయగలడు అని మనసులో అనుకుంటుంది. వెంటనే సాగర్ దగ్గరికి వెళ్ళి, సాగర్, మనం ఎన్నో రోజుల తర్వాత కలుసుకున్నాము. మన ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ కాబట్టి సాయంత్రం నేను నీకు పార్టీ ఇవ్వాలనుకుంటున్నాను. ఈ రెస్టారెంట్లో ఉన్న పబ్బుకు వెళ్దామంటుంది స్వర్ణ. ఏంటి, నాకు పార్టీ ఇవ్వాలనుకుంటున్నావా? సరే తప్పకుండా వస్తాను అంటాడు సాగర్. విద్యను చూసి కూడా చూడనట్టు ముఖం తిప్పుకొని అక్కడి నుండి స్వర్ణ వెళ్ళిపోతుంది. సాగర్ పార్టీకి వెళ్ళడానికి రెడీ అవుతుంటే చిన్ను వచ్చి, వదినా, ఆ మనిషి మంచిది కాదు. ఆ మనిషి ఇచ్చే పార్టీకి సాగర్ అన్నయ్యని పంపించడం నాకు ఇష్టం లేదు అని కోప్పడతాడు. చిన్ను, నీకు స్వర్ణ గురించి తెలుసా? ఎవరావిడ? ఎప్పటినుంచో ఎవరినో అడగాలని అర్థం కాక ఆలోచిస్తున్నాను అని అడుగుతుంది విద్య. ఆ తెలుసు వదినా, అన్నయ్య తను కలిసి చదువుకున్నారు, ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలని కూడా అనుకున్నారు. అన్నయ్య అమెరికా నుండి తిరిగి ఇండియా వచ్చాక తనకు యాక్సిడెంట్ అయింది. సాగర్ని చూడడానికి హాస్పిటల్కి కూడా వచ్చింది. సాగర్ అన్నయ్య పిచ్చివాడయ్యాడని తనకు ఏం గుర్తులేదని తెలిసి ఇక సాగర్తో ఉండటం వేస్ట్ అని సాగర్ అన్నయ్యని వదిలేసి వెళ్ళిపోయింది. డబ్బున్నప్పుడు సాగర్ అన్నయ్య కావాలనుకుని తర్వాత వద్దనుకున్న అలాంటి ఆడమనిషిని నమ్మకూడదు వదిన, అన్నయ్యని పంపించకండి అని సమాధానమిస్తాడు చిన్ను. సరే చిన్ను, సాగర్ని ఆపడానికి ప్రయత్నిస్తాను అని సాగర్, మనం సాయంత్రం ఎక్కడికైనా తిరగడానికి వెళ్దామా అని అడుగుతుంది విద్య. విద్య, నీకు ఇక్కడికి వచ్చిన తర్వాత మతిమరుపు వచ్చిందా ఏంటి? సాయంత్రం స్వర్ణ నాకు పార్టీ ఇస్తానంది కదా, పార్టీకి వెళ్ళాలిగా అని చెప్పి వెళ్ళకపోతే నా ఫ్రెండు బాధపడుతుంది అని సమాధానమిస్తాడు సాగర్. ఇక సాగర్ చెప్పినా వినడు అని అర్థమై, నేనొక్కదాన్నే ఇక్కడ ఏం చేయను, నేను వస్తాను, అలాంటి పార్టీలు ఎప్పుడూ చూడలేదు అని విద్య అడిగేసరికి సరే అయితే తయారవు, ఇద్దరం వెళ్దాం అంటాడు సాగర్. సరే వదిన, సాగర్ అన్న దగ్గరే ఉండండి, అస్సలు వదిలిపెట్టకండి, నేను శైలు ఇక్కడే ఉంటాము, అలాంటి పార్టీలకి కడుపుతో ఉన్న వాళ్ళు వస్తే కొంచెం ఇబ్బంది పడతారు అని చెప్పి చిన్ను తన గదికి వెళ్ళిపోతాడు. చిన్ను తన గదిలోకి వెళ్ళేసరికి చిన్ను వస్తున్నది గమనించిన శైలు పాట పెట్టుకుని డ్యాన్స్ వేస్తూ ఉంటుంది.
కడుపుతో ఉన్నప్పుడు అలా డ్యాన్స్ వేయకూడదని కంగారుగా, ఏంటి శైలు ఏం పని చేస్తున్నావు, అలా డ్యాన్స్ వేయకూడదు అని కోపాడతాడు చిన్ను. వెంటనే శైలు నాకేమైంది, నేనెందుకు డ్యాన్స్ వేయకూడదు అంటుంది. నువ్వు కడుపుతో ఉన్నావు మర్చిపోయావా ఏంటి అనేసరికి నాలుక కరుచుకొని అయ్యో అని, అవును నాకు నిజంగానే నీరసంగా ఉంది అని చెప్పి వెళ్ళి మంచం మీద పండుకుంటుంది శైలు. మొదటిసారిగా చిన్నుకి శైలు మీద అనుమానం కలుగుతుంది. అప్పటిదాకా బాగున్నా సడన్గా నీరసమని చెప్పి వెళ్ళటంతో శైలుని అబ్జర్వ్ చేయాలి అనుకుంటాడు చిన్ను. అప్పుడే హేమ శైలుకి ఫోన్ చేస్తుంది. చిన్ను కావాలని వాష్రూంలోకి వెళ్ళి వాళ్ళ మాటలు వినటం చేస్తాడు. అమ్మా, నేను ఒక్క నిమిషం తెలివిగా ఉండకుండా ఉంటే దొరికిపోయేదాన్ని. చిన్నుకి నేను కడుపుతో లేనన్న విషయం తెలిసిపోయేది. ఎలాగో నీరసంగా ఉందని కవర్ చేశాలే అని శైలు హేమకి చెప్తుంది. ఆ మాటలు విన్న చిన్నుకి మనసు ముక్కలవుతుంది. శైలు నన్నేమనుకుంటుంది? ఇప్పటి వరకు నేనే తప్పు చేయలేదు, నా మీద నాకు నమ్మకం ఉన్నా ఆ రోజు ఏం జరిగిందో గుర్తు లేకపోతే తప్పు నా మీద వేసుకున్నాను. శైలు కడుపులో నా బిడ్డ పెరుగుతుంది అని ఆనందపడ్డాను. కానీ శైలు ఇంత మోసం చేస్తుందని అనుకోలేదు. శైలుకు బుద్ధి చెప్పాలి అనుకుంటాడు చిన్ను. సాగర్ విద్య పబ్బుకి వెళ్తారు. సాగర్ ఒక్కడే పార్టీకి వస్తాడనుకున్న స్వర్ణ పక్కనే ఉన్న విద్యను చూసి కొంచెం చిరాగ్గా, నేను సాగర్ పార్టీ చేసుకోవాలి అనుకున్నాం, మధ్యలో మీరెందుకు అని నేరుగా అడుగుతుంది స్వర్ణ. అప్పుడు విద్య సమాధానం చెప్పబోతుండగా నేనే తనని తీసుకువచ్చాను అని సాగర్ చెప్తాడు. సాగర్కి డ్రింక్ ఇచ్చి ఆ డ్రింకులో మత్తుమందు కలిపి ఆ తర్వాత తనని బలవంతం చేయబోయాడు అని నింద మోపి డబ్బులు లాగాలి అన్నది స్వర్ణ పథకం. కానీ విద్య రావటంతో అది జరుగుతుందో లేదో అన్న సందేహం కలుగుతుంది. వెంటనే తనకి ఒకటి గుర్తొచ్చి తన హ్యాండ్ బ్యాగ్లో నుంచి ఒక ఫోటో బయటకు తీస్తుంది. సాగర్ చూసావా, ఈ ఫోటో గుర్తుందా? ఈ ఫోటోలో మనిద్దరం ఎలా ఉన్నామో అంటూ సాగర్కి దగ్గరగా వస్తూ చూయిస్తుంది ఆ ఫోటో. ఇది ఎప్పుడు దిగా, నాకు అసలు గుర్తులేదే అంటాడు సాగర్. వెంటనే విద్య నువ్వు చూడు ఈ ఫోటో అంటే సాగర్ స్వర్ణని ఎత్తుకొని ఉంటాడు ఆ ఫోటోలో. వాళ్ళిద్దరి మధ్య బంధం ఎలాంటిదో ఆ ఫోటో చూస్తేనే అర్థమవుతుంది. చూసావా విద్య, సాగర్కి నాలా చదువుకొని మోడర్న్గా ఉండే అమ్మాయి అంటే చాలా ఇష్టం. ఇప్పుడు సాగర్ పిచ్చోడవటం కారణంగా చదువురాని పల్లెటూరు మొద్దుని పెళ్లి చేసుకున్నాడు. ఎప్పుడు సాగర్ మామూలు మనిషి అవుతాడో ఆ నిమిషం నిన్ను దగ్గర కూడా ఉండనివ్వడు, గుర్తుపెట్టుకో అని తక్కువ చేసి చులకనగా మాట్లాడుతుంది స్వర్ణ.
సాగర్ నా భర్త, నువ్వు ఎన్ని చేసినా ఎన్ని ఫోటోలు చూయించినా అవేమీ చెల్లవు. సాగర్ నాకు తాళి కట్టాడు కాబట్టి సాగర్ మీద పూర్తి హక్కు నాకే ఉంటుంది అని సమాధానమిస్తుంది విద్య. ఇక విద్యతో మాట్లాడటం అనవసరం అని చెప్పి పక్కనే ఉన్న వెయిటర్ దగ్గరికి వెళ్ళి కొంచెం డబ్బులు ఇచ్చి విద్యని ఎలాగైనా సరే డైవర్ట్ చేయండి లేదా బయటికి పంపించండి అని చెప్తుంది. ఆ వెయిటర్ విద్య దగ్గరికి వచ్చి, మేడం ఇది పబ్బు, మీరేమో చీర కట్టుకుని వచ్చారు, మీ వల్ల పబ్బు కల్చర్ పోయేలా ఉంది, దయచేసి మీరు వెళ్ళిపోతారా అని అడుగుతాడు. లేదు, నేను వెళ్ళను, ఎవరైనా చెప్పారా అలాంటి డ్రెస్సులు వేసుకుంటేనే పబ్బుకు రాణిస్తారా అని అడుగుతుంది విద్య. సరే మేడం, మీరు మొండిగా వాదిస్తున్నారు కాబట్టి దయచేసి పార్టీకి దూరంగా అన్నా కూర్చోండి, అంతేకాని పార్టీ జరుగుతున్న ప్లేస్లోకి వచ్చి అందరి మూడుని డిస్టర్బ్ చేయకండి అని చెప్తాడు వెయిటర్. ఇక తప్పక విద్య ఆ పబ్బులో ఓ పక్కనున్నటువంటి సోఫాలో కూర్చొని సాగర్ని చూస్తూ ఉంటుంది. సాగర్ వచ్చినప్పటి నుండి స్వర్ణ ఏం చెప్తే అది చేస్తున్నాడు. విద్యకి ఆ విషయం అస్సలు నచ్చటం లేదు. తన కోసం ఒక బీర్ తెప్పిస్తుంది స్వర్ణ. తాగు సాగర్ అంటే చిన్న పిల్లలు ఇవి తాగకూడదు, నేను తాగను అంటాడు సాగర్. ఆ బీర్లోనే మత్తు మందు ఉంది. బీర్ తాగితే గాని స్వర్ణ అనుకున్న పని కాదు. అందుకని ఏంటి సాగర్ పెళ్ళయింది, ఇంకా నువ్వు చిన్నపిల్లవాడివా ఏంటి, నువ్వు ఇది బీర్ తాకపోతే నిన్ను పిచ్చోడు అనుకుంటారు అని ఎగతాళి చేసినట్టు మాట్లాడుతుంది. అయినా సాగర్ నేను తాగను, చెడ్డ అలవాటు అంటాడు. కొంచెం తాగి చూడు ఎలా ఉందో అని చెప్పి బలవంతంగా బీరు బాటిల్ని నోటు దగ్గరకు తీసుకువెళ్ళి తాపించపోయింది. కోపంతో సాగర్ బీరు బాటిల్ నేలకేసి కొడతాడు. విద్య అని విద్యని పిలుస్తాడు. అసలు ఈ స్వర్ణ మంచి స్నేహితురాలు కాదు, వద్దు అంటే నన్ను ఇబ్బంది పెడుతుంది, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదే అని చెప్పి అక్కడి నుండి విద్యని తీసుకుని బయలుదేరిపోతాడు సాగర్. తన ప్లాన్ ఫెయిల్ అయినందుకు బాధపడుతుంది స్వర్ణ. అప్పుడే అక్కడికి హోటల్ మేనేజర్ వచ్చి, మేడం ఇప్పుడు ఈ పార్టీకి రేపు ఉదయం వరకు మొత్తం మీరు మూడు లక్షలు కట్టాల్సి ఉంది. రేపు ఉదయం మీరు డబ్బులు కట్టకపోతే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. అసలు ఇప్పుడు ఏం చేయాలి? సాగర్ని ఎలాగైనా నా వైపు తిప్పుకోవాలి, ఎలా అని ఆలోచిస్తూ ఉంటుంది స్వర్ణ. చిన్ను శైలు కడుపుతో లేదు అన్న విషయం తెలుసుకుని ఎలాగైనా అందరి ముందు తను ఆడిన నాటకం బయట పెట్టాలి అని నిర్ణయించుకుంటాడు. స్వర్ణ వల్ల విద్య జీవితం నాశనమవుతుందా? చిన్ను శైలుతో కలిసి ఉంటాడా? లేక శైలుకి విడాకులు ఇస్తాడా? తెలుసుకోవాలంటే అర్ధాంగి తరువాయి భాగం వినాల్సిందే. తరువాయి భాగం పార్ట్ ఇరవై తొమ్మిది.